అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేను ప్రతి ఏడాది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఏడాదంతా దాచుకున్న డబ్బులతోని వరలక్ష్మి వ్రతంకి కావలసిన అన్ని పూజా వస్తువులు కూడా కొనుక్కుంటూ ఉంటాను అని గత నాలుగైదు సంవత్సరాలుగా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అండ్ చాలామంది నన్ను నాకు కాల్ చేసినా, నాకు మెసేజెస్ చేసినా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. చాలా మంచిగా సేవింగ్ చేసుకొని అన్నీ కూడా కొనుక్కుంటూ ఉంటామమ్మా, చాలామందికి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అందరూ కూడా చాలా మంచిగా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ సంవత్సరం కూడా అలానే ఏడాదంతా దాచుకున్న డబ్బులతోని కొన్ని వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కున్నానండి. ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నా కూడా ఈ సంవత్సరం అయితే నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయ్యింది అనుకుంటున్నాను దీనికి సంబంధించినంత వరకు. సో అవి ఏంటంటే అనేది అన్నీ కూడా మీకు షేర్ చేసుకుంటాను. అలానే నేను ప్రతి ఏడాది కూడా ఈ హుండీ ఉంది కదా, శంకుచక్రనామ హుండీ, ఇందులోనే ఏడాదంతా కూడా దాచుకొని అందులోని దాచుకున్న డబ్బుల్ని ఏడాదిలోని ఎంత అయితే అంత అవి తీర్చు తీసుకొని ఆ డబ్బులతోని ప్రతి వస్తువు కూడా కొనుక్కుంటూ ఉంటాను. అంటే ప్రతి నెలలోని మాకు వచ్చిన ఫస్ట్ సంపాదనలోని కొంత అమౌంట్ అనేది, అది వంద కావచ్చు, ఐదు వందలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, కొంత అమౌంట్ని ఇందులో అయితే వేస్తూ ఉంటాను. ఇది పూర్తిగా దేవుడి గదిలోనే ఉంటుందండి. మధ్యలో ఏ అవసరం నిమిత్తం కూడా నేను తీసుకోను ఇందులో నుంచి. అలానే మంత్ ఎండ్కి వచ్చేసరికి కూడా నాకు ఇంట్లో వాళ్ళు అంటే మా హస్బెండ్ మెయింటెనెన్స్కి ఇచ్చిన డబ్బుల్లోని ఏమైనా మిగిలితే అది పది కావచ్చు, ఇరవై కావచ్చు, వంద, వెయ్యి, ఐదు వేలు ఎంతైనా అవ్వచ్చు. ఆ డబ్బులన్నీ కూడా నేను ఇందులోనే వేసేసి దాచుకుంటూ ఉంటాను. మధ్యలో ఎంత అత్యవసరమైనా కూడా తీసుకోను అనమాట. పూజకు సంబంధించిన దానికి తప్ప ఇంకా దేనికి తీయనండి. మధ్యలో ఏమైనా తీర్థయాత్రలు వెళ్తే కూడా తీసుకుంటూ ఉంటాను. అలా ఈ సంవత్సరం అంతా ఇందులో దాచుకున్న డబ్బులు అన్నీ కూడా తీసుకొని నేను కొన్ని వస్తువులను అయితే కొనుక్కున్నాను. అలానే ఇది ఎప్పటి నుంచి ప్రారంభిస్తారక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను శ్రావణ మాసంలో కొనుక్కుంటాను కదండి, ఇందులో కొంత అమౌంట్ని వేసేస్తాను, ఖాళీగా ఉంచకూడదని చెప్పి ఒక పదకొండు రూపాయలు ఎంతో కొంత వేసేస్తాను. మళ్ళీ తిరుమల శనివారాలు అప్పటి నుండి స్టార్ట్ చేస్తాను దాయడం. తిరుమల శనివారాలు అప్పటి నుంచి అందులో దాచుకొని మళ్ళీ వరలక్ష్మి వ్రతం ముందు వన్ వీక్ ముందు కొనుక్కుంటూ ఉంటాను. సో అలా సేవ్ చేసుకొని ఈ సంవత్సరం కూడా కొన్ని వస్తువులను తీసుకున్నాను. అందులో మొదటిగా అమ్మవారికి పసుపు కుంకుమ కూడా మన ఆర్కే పూజ స్టోర్ నుండే తీసుకున్నానండి. ఒక వంద రూపాయలు అక్కడ పెట్టి ఫస్ట్గా పసుపు కుంకుమ అయితే తెచ్చుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి శారీ కూడా నేను ఎక్కువ ఈ సంవత్సరం ఆఫ్లైన్ షాపింగ్ చేయలేకపోయాను, అందుకని శారీ కూడా నాకు ఎక్కువ టైం పడుతుందని ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇది హైదరాబాద్ నుండి అండి, తనుశ్రీ బొటిక్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది.
తిను నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో తన దగ్గర మృదుల స్టార్ట్ చేసింది. తన దగ్గర నుంచి అయితే ఈ శారీ తెప్పించుకున్నాను. తను రీసెంట్గా బొటిక్ ఓపెన్ చేసింది. మృదులాస్ వరల్డ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది తనకి. తను నాకు చాలా చాలా మంచి స్నేహితురాలు, అలానే ఒక సిస్టర్ లాగా అనమాట. అక్క ఇలా నేను బొటిక్ ఓపెన్ చేశాను అని చెప్పిన వెంటనే నా చేతులతో ఏదో ఒకటి కొనాలి కదా అని చెప్పి ఇంకెందుకు అమ్మవారికి శారీ తెప్పించిస్తే సరిపోతుందని ఈ శారీని అయితే తెప్పించాను. ఇది అరౌండ్ మూడు వేల ఐదు వందలు ఎంతో పడిందండి. కానీ కలర్ కాంబినేషన్ కానీ అండ్ క్లాత్ క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది. నాకు చాలా నచ్చింది. మెయిన్గా నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అది కట్టుకుంటే. నేను మోస్ట్లీ మెత్తగా ఉండే శారీస్నే కట్టుకుంటూ ఉంటాను కదా. సో అమ్మవారికి పెట్టిన తర్వాత మనం ఎలాగో కట్టుకుంటాం కదా, సో నాకు సౌకర్యంగా ఉండాలి అని చెప్పి ఆ శారీని అయితే తెప్పించుకున్నాను. తనుశ్రీ బొటిక్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. చాలా మంచి శారీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తుంది. ఇదేమి కొలాబరేషన్ కాదు, అమ్మవారికి నా డబ్బులు పెట్టి నేను శారీని తెప్పించుకున్నాను అనమాట. మరోలా అనుకోకండి. అండ్ అమ్మవారికి పసుపు కుంకుమ శారీ అయిపోయింది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెండికి సంబంధించింది ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను ఎవ్రీ ఇయర్ కూడా. అలా ఈ సంవత్సరం అయితే ఈ వరలక్ష్మి వ్రతం బుక్ను ఒకటి తీసుకున్నానండి, వెండిది. వెండి షీట్స్ వస్తాయి కదా అదనమాట. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే నాకు కాదు, మా సిస్టర్ అడిగింది యాక్చువల్గా. సో తను తనకి ఎప్పటి నుంచో అడుగుతుంది, లాస్ట్ ఇయర్ నుంచి, అక్క నాకు ఇది కావాలి అని చెప్పి. సో తన కోసమని తీసుకున్నానండి. నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్న మన బుక్కే నేను చదువుకుంటూ ఉంటాను. సో తన కోసమని తీసుకున్నాను అనమాట. అండ్ ఇవన్నీ కూడా అంటే మోస్ట్లీ వెండి అంతా కూడా నేను లక్ష్మీదీపిక సిల్వర్ హౌస్లోనే తీసుకుంటున్నానండి. అంటే గత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను. బాగా నమ్మకం, మంచి సిల్వర్ క్వాలిటీ బాగుంటుంది. అండ్ అలాగే ఏంటంటే బెస్ట్ ప్రైస్కి కూడా ఇస్తారు. ఏదైనా ఓల్డ్ తీసుకెళ్ళినా కూడా నాకు బెస్ట్ ప్రైస్ కడతారు. సో అందుకని ఇంకా వాళ్ళ దగ్గరే తీసుకుంటూ ఉంటాను. మన ఛానల్లో చాలామందికి తెలిసే ఉంటుంది. సో అలా అక్కడే తీసుకున్నాను. అండ్ అమ్మవారికి ఎవ్రీ ఇయర్ కూడా పట్టీలు కూడా పెడతానండి. మన చా మన సబ్స్క్రైబర్స్ చాలామందికి తెలుసు, అమ్మవారికి పట్టీలు పెడతాను. సో ఈ ఇయర్ కూడా పట్టీలు తీసుకున్నాను. అండ్ ఈసారి వచ్చేసి ఇలా బ్లాక్ బీడ్స్ అండ్ అలాగే సిల్వర్ మిక్స్ ఉన్న ఈ పట్టీలను అయితే తీసుకున్నాను. ఇంతకుముందు కూడా తీసుకున్నాను. సో అవి వచ్చేసి మా అక్క వాళ్ళ అమ్మాయికి ఇచ్చాను అనమాట. మళ్ళీ ఇవైతే నేను తీసుకున్నాను, ఈసారి నేనే ఉంచుకుందామని చెప్పి. అండ్ ఆ తర్వాత వచ్చేసి రెండు లక్ష్మీదేవి కాయిన్స్ కూడా తీసుకున్నానండి. చిన్నగా అంటే అమ్మవారికి ఆ రోజు పసుపు కుంకుమ పెట్టినప్పుడు అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. అలానే ఎప్పటి నుంచో అండి నాకు ఇది ఒక డ్రీమ్ అని చెప్పుకోవాలి.
నిజంగా నాకు డ్రీమే ఇది మాత్రం. నేను ఎప్పుడూ కల్లో కూడా అనుకోలేదు ఇలాంటి ఒక్కటి నేను కొనుక్కుంటాను అమ్మవారికి సంబంధించిందని. అదేంటంటే ఇదే అనమాట, అమ్మవారి ఫేస్ అండి. అంటే అమ్మవారి ఫేస్ పెట్టుకుంటారా, పెట్టుకునే పూజ చేయాలా లేకపోతే లేదా అంటే అలా ఏం కాదు, కలశం పెట్టుకొని అమ్మవారి స్వరూపంగా భావించి చేసుకోవచ్చు. కానీ నాకంటూ కొన్ని కోరికలు ఏంటంటే నా మీద కంటే కూడా నాకు దేవుడికి ఇలా చేసుకోవాలి పూజ అనేది నాకు ఎక్కువ కోరికలు ఉంటాయన్నమాట. సో ఆ కోరికల్లో ఇదొకటి భాగం. అమ్మవారి ఫేస్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉంది సిల్వర్లోని. నేను ఫస్ట్ ఒక నూట యాభై రూపాయలు పెట్టి నార్మల్ ఎల్లోది ఉంటుంది కదండి ఐరన్ మీద, అది కొనుక్కున్నాను. ఆ తర్వాత జర్మన్ సిల్వర్ తీసుకున్నాను ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంతో పెట్టి. అండ్ ఇన్ని ఇయర్స్కి నేను వెండిది కొనుక్కోగలిగానా అని నిజంగా నాకు నేనే నమ్ముకో నమ్మలేకపోయాను. నిజంగా నేనే కొనుక్కున్నానా, అమ్మవారు నిజంగా మా ఇంటికి వచ్చారా అని. అంటే పదే పదే శ్రావణ మాసం రాకముందే పదే పదే మనసులో అనిపించింది, ఈ ఇయర్ ఎలా అయినా అమ్మవారి ఫేస్ తీసుకోవాలి, ఫేస్ తీసుకోవాలని. సో అలా ఈ ఇయర్ అయితే అమ్మవారి ఫేస్ తీసుకున్నానండి. ఇది అరవై ఒక్క గ్రాములో ఎంతో పడింది. ప్రజెంట్ ఉన్న వెండి రేట్ కూడా అసలు చాలా ఘోరంగా ఉందన్నమాట. ఇంక ముందు ముందుకి వెండి కూడా కొనుక్కోలేమో కొనుక్కోలేమేమో అన్నంత ఘోరంగా డే బై డే పెరిగిపోతుంది. సరే ముందు ముందుకి ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ తీసేసుకుందాము అన్నట్లుగా ఇంకా ఈ అమ్మవారి ఫేస్ కూడా తీసుకున్నాను. అలానే ఇయర్ ఇంకొకటి కూడా చేశానండి. ఇది కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అంటే ఇది లైక్ డ్రీమ్ అని కాదు కానీ అమ్మవారి కలశానికి ఒక నెక్లెస్ లాంటిది వెయ్యాలని ఎప్పటి నుంచో నాకు కోరిక ఉంది. అది నార్మల్గా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కాకుండా ఏదైనా కొంచెం మంచిగా చూసేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ నెక్లెస్ ఏదైతే చూపిస్తున్నానో ఇది దాదాపు ఎనభై ఐదు గ్రాములు ఎంత అనమాట. ఇప్పుడు ఎనభై ఐదు గ్రాములు మనం గోల్డ్ పెట్టాలి అంటే దగ్గర దగ్గర మనకి ఎంత తొమ్మిది లక్షల పైన అయిపోతుంది. కానీ నేనేం చేశానంటే సిల్వర్ లోన్ తీసుకున్నానండి. నైంటీ టూ పాయింట్ సిల్వర్ ఉంటుంది కదా, ninety two point five silver మీద గోల్డ్ ప్లేటెడ్, సో అది తీసుకున్నాను అనమాట. అంటే పర్వాలేదు, దానిలోని సగం కాదు కదా, ఒక వన్ బై ఫోర్త్ కూడా కాదు, చాలా తక్కువకే వచ్చింది. అరౌండ్ ఇది నాకు ఒక ట్వంటీ థౌజండ్కో ఎంతకు వచ్చి ఉంటుందండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్కో. సో తీసుకున్నాను. బట్ చాలా బాగుంది. ఇది కూడా నేను లక్ష్మీదీపిక సిల్వర్ హౌస్లోనే తీసుకున్నాను. ఇప్పుడు ఇంత ఏమంటారు, ఇంత నెక్లెస్ పెట్టాలంటే లక్షల్లో అవుతుంది గోల్డ్. బట్ అంత ఎఫోర్డ్ చేయలేను నేను ప్రజెంట్. అమ్మవారి కలశానికి వెయ్యాలని ఎప్పటి నుంచో నాకు కోరిక ఉండింది. సో సరే అని చెప్పి ఈసారికి తీసుకున్నాను. అండ్ ఈయన కూడా ఏమనలేదులేండి, పర్వాలేదులే ఏదో ఒకటి నువ్వు అనుకున్నావు కదా అమ్మవారికి పూజకి అని చెప్పి సరే తీసుకోలే అని చెప్పి అనేసారు. ఈయన కూడా ఏమనలేదు, అంటే డబ్బులు ఆడతారేమో అనుకున్నాను కానీ బట్ ఏమనలేదులేండి. చాలా బాగుంది అది కూడా. నేను ఇది కూడా అక్కడే తీసుకు ఇంకా అమ్మవారి ముక్కు పుడక కూడా తీసుకోవాలనుకున్నానండి, బట్ కుదరలేదు. అంటే కొంచెం డబ్బులు ఇంకా అన్నిటికీ చూసుకోవాలి కదా, పువ్వులు కొనాలి, ఫ్రూట్స్ కొనాలి, ఇలా చాలా ఉంటాయి కదా. సో అవన్నీ చూసుకోవాలని చెప్పి ఇంకా ముక్కు పుడక అయితే తీసుకోలేదు, చూడాలి మరి.
అండ్ తర్వాత అమ్మవారి రూపు కూడా తీసుకున్నానండి. ఇయర్ వచ్చేసి నేను జాస్ ఆలుకాస్లో తీసుకున్నాను. యాక్చువల్గా అక్కడ స్కీమ్ కడుతున్నాను అనమాట నేను. సో కొంచెం ఏమైనా డిస్కౌంట్ ఇస్తారేమో అన్నట్లు వెళ్ళాను, బట్ అందరిలాగే అనిపించింది. One gram coin one gram రూప్ అండి ఇది. టెన్ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది. హాల్ మార్క్ ఉంటుంది అనమాట. మరి అందరూ అలానే తీసుకున్నారా లేకపోతే నాకు ఎక్కువ అనిపించిందో తెలియదు, కానీ ప్రజెంట్ గోల్డ్ అలానే ఉందిలేండి. జస్ట్ ఒక్క గ్రాము కాసు అంటే ఈ రూపు పదివేల రెండు వందలు పడింది అనమాట. ట్రెడిషనల్ రూపే తీసుకున్నానండి ఈ సంవత్సరం. ఎలాంటి డిజైన్స్ కానీ ఏది యాడ్ చేయలేదు నేను. ఎందుకో ట్రెడిషనల్ రూప్ తీసుకోవాలనిపించింది ఈ సంవత్సరం, అందుకే ఈ ట్రెడిషనల్ రూపే తీసేసుకున్నాను. బాగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇది ఇంకా మార్చకూడదు, తాళి చైన్లో వేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఓల్డ్ అన్నీ కూడా ఏదో ఒక రూపంలో మార్చుకుంటూ వచ్చేసాను అనమాట. అంటే ఏదో ఒక ఆర్నమెంట్లో వేసుకుంటూ వచ్చేసాను. బట్ ఈసారి ఇంకా అలా చేయొద్దు, ఇది మాత్రం దాచుకుందాం అన్నట్లుగా అనిపించింది ఎందుకో. సో అలా ఇవి తీసుకున్నాను అంతే. ఇక్కడ వరకు అయితే మాత్రం అంటే వెండి తీసుకున్నాను, వెండి పట్టీలు, అమ్మవారి రూపు అండ్ ఈ నెక్లెస్ అండ్ ఈ అమ్మవారి కాయిన్ కూడా తీసుకున్నాను అనమాట ఇంతవరకు అయితే. ఇంకా మిగిలినవి ఏంటి, జాకెట్ ముక్కలు తీసుకోవాలి, తీసుకోలేదు. జాకెట్ ముక్కలకు బదులుగా నేను ఇంకొకటి అనుకుంటున్నాను అనమాట. సో అది కూడా నేను మీకు చెప్తాను, ఎందుకు నేను వద్దనుకుంటున్నాను ఏంటి అనేది కూడా నేను మీకు డెఫినెట్గా చెప్తాను. సో ఇక్కడ వరకు అయితే ఇవి తీసుకున్నాను అనమాట. ఎలా అనిపించింది, ఎలా ఉన్నాయి, అన్నీ కూడా బాగున్నాయా, ఏమైనా డబ్బులు ఏమైనా వేస్ట్ చేశారా అనిపిస్తుందా మీకు? ఎక్కడో ఒక్క దగ్గర ఆ నెక్లెస్ తీసుకున్నాను కదా, ఎక్కడో నాకు మనసులో ఉండింది కానీ బట్ ఇంట్లో వాళ్ళైతే ఎవ్వరూ ఏమనలేదు. అప్పుడప్పుడు సరదాగా ఏమి మనకు తీసుకోవాలనిపిస్తే అది తీసుకుంటూ ఉండాలి, దానికేమి ఇంకెక్కువ ఆలోచించకలే అని చెప్పేసి ఈయన కానీ పిల్లలు కానీ అన్నారు. సో ఆ తర్వాత నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అని చెప్పాను కదండి, లక్ష్మీ దీపికా సిల్వర్ హౌస్లోని నేను అమ్మవారి ఫేసెస్ అన్నీ కూడా తీసుకున్నానని. చిన్న ఫేసెస్ నుండి పెద్ద ఫేసెస్ వరకు కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి ప్రజెంట్ షాప్లోని. అమ్మవారి ఫేసెస్ అయితే చాలా కలగా ఉన్నాయి అసలు. నాకు స్పెషల్గా మ్యాట్ ఫినిష్ ఉన్నది తీసుకోవాలనిపించింది, అందుకే తీసుకున్నాను. అదేమీ అలా పర్మనెంట్ ఉండదులేండి, అది క్లీన్ చేస్తున్న కొలది పోతుంది, నార్మల్గా వచ్చేస్తుంది. మనం నార్మల్ ఇలా మళ్ళీ షైన్ చేయించుకోవచ్చు నెక్స్ట్ ఇయర్, లేదా అలానే ఉంచుకోవచ్చు. అండ్ ఎప్పుడు కూడా మనం వాడుకున్న తర్వాత ఒక కవర్లో పెట్టుకొని జాగ్రత్తగా పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయంట. అందుకని నేను ఒక బాక్సెస్ కూడా తీసుకొని ఆ బాక్సెస్లోనే అన్నీ పెట్టుకుందామని ఇంకా డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వెండి సామాన్లు నేను ఎలా పడితే అలా పడేస్తున్నాను, ఇంకా రాను రాను వెండి కూడా చాలా ఎక్కువగా రేట్ పెరిగిపోతుంది. ఏదైనా డ్యామేజ్ అయినా పోయినా కొంచెం కష్టం అని చెప్పి జాగ్రత్తగా దాచుకుంటున్నాను. అండ్ తర్వాత వచ్చేసి నేను ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నానండి. నాకు అసలు ఎప్పటి నుంచో ఇది కూడా అనుకుంటున్నాను రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ తీసుకోవాలని. సో ఫైనల్గా ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా తీసేసుకున్నాను అనమాట.
నేను ఈ ఇయర్ ప్రత్యేకంగా నేను బ్లౌజ్ పీస్ పెట్టను అని చెప్పాను కదా. ఎంత కాస్ట్గా కాస్ట్లీది పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టినా కూడా ఎవ్వరూ కుట్టించుకోవట్లేదండి. అలా పక్కన పడేయడము, లేదా మళ్ళీ ఆ బ్లౌజ్ పీస్ని ఇంకొక తాంబూలంకి వెళ్ళడము అలా జరుగుతుంది. నేను చూశాను. అంటే అది నేను తప్ప రైట్ అని నేను అనట్లేదు, బట్ వాళ్ళకి యూజ్ అయింది ఇస్తే మంచిదేమో అని నాకు అనిపించి నేను ఏం చేశానంటే ఈ సంవత్సరం నార్మల్ ప్లెయిన్ బ్యాంగిల్స్ లాంటివి కాకుండా ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. అందరూ చక్కగా వేసుకుంటారు. నేను ఇచ్చిన తాంబూలాన్ని వెంటనే చూసుకొని చేతులకు వేసుకుంటే నాకు హ్యాపీగా ఉంటుందని చెప్పి ఈ ఇయర్ అయితే నేను అసలు బ్లౌజ్ పీస్ అనే కాన్సెప్టే పెట్టుకోలేదు. దానికి బదులుగా వేరే వేరేది కూడా అనుకుంటున్నాను, ఈ గాజులు కాకుండా. మరి మీరు ఏమంటారో ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. మరి నేను ఆలోచించింది కరెక్టా కాదా నాకు తెలియట్లేదు కానీ బట్ నా వరకు నాకైతే ఎందుకో ఎందుకులే ఈ గాజులు అయితే సరిపోతాయని అనిపిస్తుంది. సో అందుకే ఈ గాజులను తీసుకున్నాను. అండ్ ఈ గాజులు కూడా బ్లౌజ్ పీస్ కంటే కాస్ట్ ఎక్కువ పడుతుందండి. అరౌండ్ మనకి దగ్గర దగ్గర నైంటీ ఫైవ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్లో పడుతుంది ఒక్కొక్క డజను. బట్ వర్త్, వేసుకుంటారు కదా అందరూ, అదొక ఆనందం ఉంటుందని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను అనమాట. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఆల్రెడీ మంగళగౌరి పూజ చేసినప్పుడు కూడా ఇవే పెట్టాను, ఇవే అందరికీ తాంబూలం ఇచ్చాను. మరి నా ఆలోచన అయితే ఇది, మీకేమనిపిస్తుంది అనేది నాకు ఒకసారి కామెంట్స్లో చెప్పండి. మీ అభిప్రాయం కూడా నేను తెలుసుకుంటాను. ఫర్దర్గా నేను ఇంకా డిసైడ్ అవుతాను. అండ్ ఓవరాల్గా ఇప్పటి వరకు నా వరలక్ష్మి వ్రతం షాపింగ్ అయితే ఇంతవరకు అయ్యిందండి. ఇంకా పువ్వులు, పండ్లు మిగిలినవన్నీ కూడా కొనుక్కోవాలి. ఇంకా ఏమైనా కొనుక్కుంటే కనుక డెఫినెట్గా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అండ్ అలాగే యూస్ఫుల్.